రవి వాడి పిల్ల ఆస్ట్రేలియాలో ఉంది. ఆస్ట్రేలియా.
చేయను చేయను.
పిల్లోడు అమెరికా.
ప్రార్థన చేయను.
ఆ, చెయ్యి.
నిలబడి కూర్చొని.
కూర్చో. నేను కూర్చునే చేస్తానే బాబు, నేను నిలబడలేకపోతున్నాను ఎక్కువసేపు.
పరిశుద్ధుడైన మా తండ్రి, పరలోకపు రాజా యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదాలు వందనములు, స్తుతులు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు యేసయ్య, స్తోత్రాలు నాయన. నా దేవా, నా రక్షక, మీ ఉచితమైన కృపతో ప్రేమతో నాయన గతించిన దినాలన్నిటిలోనూ ఆ ప్రభు మమ్మల్ని అందరినీ కూడా సురక్షితంగా కాచి కాపాడినందుకు మీకు వేల కొలది వందనాలు స్వామి. అయ్యా, మీ ఉచితమైన కృప వల్లనే మేము ఈ రీతిగా జీవించగలుగుతున్నాం తండ్రి. అయ్యా, ఇప్పుడు మా ప్రభు మరి మీ కృప చొప్పున నాయన చెల్లిని ఇక్కడికి తీసుకొని వచ్చినందుకు వందనములు, స్తోత్రములు ప్రభు. అయ్యా, చూడాలని ఎంతగానో ఆశగా చూశాను, రాలేదు. కానీ నా ప్రభు ఈ దినకాలంలో మరి తీసుకొని వచ్చి చూపించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు మాకు చేసిన ఉపకారాల కొరకు మీకు వందనాలు నాయన. మా తల్లికి పుట్టినటువంటి ఆరుగురికి కూడా మీరు ఎన్నో మేలులు చేశారు నాయన. ఆయన పిల్లలకు, మా పిల్లలకి ఇచ్చిన పిల్లలకు కూడా నాయన మీరు అనేకమైన మేలులు చేసిన ప్రభు కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇదిగో నాయన, మరి చెల్లి కొంచెం అనారోగ్యంగా ఉంటుంది, అసలే పోతుందని అనుకున్నటువంటి దినాలు కూడా ఉన్నాయి. అప్పుడు మీరు మీ కృప చూపించి బిడ్డను కాపాడి ప్రభు సజీవ లెక్కలో ఉంచినందుకు వందనములు, స్తోత్రములు ప్రభు. నాయన, ఆమెకి ఇచ్చినటువంటి భర్తను కాపాడండి నాయన, ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కాపాడండి, వారికి బిడ్డలను కాపాడి ఆ బిడ్డల యొక్క విద్యలో సహాయం చేసి ఉద్యోగం చేస్తున్న వారికి సహాయం అందించండి తండ్రి, బిడ్డలను కాపాడండి నాయన. ముఖ్యంగా నాయన వారు చేస్తున్నటువంటి మీ సేవ మా ప్రభు, నా కుటుంబం అంతా కూడా మిమ్మల్ని ఆయా వారి సేవ ద్వారా అనేకమైనటువంటి నశించిపోయే ఆత్మలు రక్షణ పొందులా వారు చూపించున్నటువంటి మీ మార్గం గుండా అనేక మంది ప్రయాణం చేసి మీ దగ్గరకు చేరడానికి సహాయం చేయండి యేసయ్య. ఆ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి.
వాళ్ళ బిడ్డలను భార్యలను కాపాడండి. అలాగే మరి చెల్లి బిడ్డలను కాపాడి భార్యను బిడ్డలను కాపాడి బిడ్డను ఆమెకి ఇచ్చిన భర్తను సహోదరులు సహోదరులు గురించి నేను ప్రార్థిస్తున్నాను. నా ప్రార్థన ఆలకిస్తారని నేను అనుకుంటున్నాను. మీకు వందనాలు నాయన. బిడ్డను ఇక్కడికి పంపించినందుకు వందనాలు. బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి ఆయనకి ఇచ్చిన భార్యను నాయన కాపాడండి, ఆశీర్వదించండి. ఆ దంపతులపై మీ కృప చూపి ఆయన మేము ఎక్కువగా ప్రార్థించే బిడ్డగా ఆ బిడ్డలు వాడుకోనండి ప్రభువా. మరి అలాగే మరి కుటుంబానికి, చెల్లి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఉండగా ఆ బిడ్డకు మంచి హృదయం, నమ్మకమైన హృదయం దయచేయండి. మీరే మహిమ ఘనత పొందండి. ఆయన నన్ను జ్ఞాపకం చేసుకోండి. నేను పాపిని ప్రభువా, నా పాపాలు క్షమించు తండ్రి. నాకు మంచి మరణం ఇచ్చి మీ సన్నిధిలో చేర్చుకోమని అడుక్కుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి. నాకు ఇచ్చిన బిడ్డలను కూడా కాపాడండి, బిడ్డలకి ఇచ్చిన బిడ్డలను కాపాడండి. మీరు చేస్తున్న ఉపకారాల కొరకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా తండ్రి ఆయన జనకాలంలో ఇచ్చిన ఈ మంచి సమయం కొరకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి మీ చిత్తమైతే మరి చెల్లి నేను మరి ఒకసారి ఇలా కలుసుకోగలిగే భాగ్యం దయచేయండి ఆయన. ఓయా మీరే నా తోడుగా ఉండి నడిపించమని, నాకున్న అనారోగ్యాలన్నీ నా ప్రభు నార్మల్ స్థితిలో ఉంచుతున్నందుకు వందనాలు. ఇంకా ఉన్న బాధలను కూడా తగ్గించి నా ప్రభు నాయన నాకు కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి. నాయన వృద్ధాప్యంలో ఉన్నాను, నన్ను కనికరించండి. అలాగే చెల్లిని కాపాడండి, ఆమెలో ఉన్న అనారోగ్యాన్ని తీసివేయండి ప్రభు. ఆయన తండ్రి మంచి ఆరోగ్యంతో నా ప్రభు బిడ్డ తన కార్యాలు కార్యక్రమాలు జరుపుకోవటానికి, మీ కార్యక్రమాలు జరిపించడానికి సహాయం చేసి కాపాడి రక్షించమని, ఇప్పుడు వాళ్ళు వెళుతు వెళుతున్న ప్రయాణంలో తోడేడుగా ఉండి నా ప్రభు మరి అక్కడ అమ్మగారింటి దగ్గర మరి కొంతసేపు ముచ్చటించి మరలా తన స్వ స్వగృహానికి వెళ్ళనై ఉండగా ప్రయాణం అంతలో తోడేడుగా ఉండి సురక్షితంగా గృహానికి చేర్చమని నా ప్రభు మరి ఒకసారి అడుగుతున్నాను. మీ చిత్తమైతే మరలా మరలా కలుసుకుంటానికి సహాయం చేయమని త్వరగా రానైనటువంటి యేసు ప్రభు వారి పేరిట వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడుగాక,
నీ నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు
భూమి అందు నెరవేరునుగాక.
మా
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధాలు
క్షమించండి. మమ్ము శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ తము నీవన్నవి.
నిరంతరం తండ్రి మర్చాను నాయన, బిడ్డకి ఇచ్చినటువంటి ఇద్దరు బిడ్డల్ని కాపాడండి.
కాపాడండి, వాళ్ళకి బిడ్డలను కాపాడండి, విద్యలో సహాయం చేయండి, కుటుంబం అంతటిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఏకదేవుని సహాయం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరితోనూ ఉండి సంరక్షించి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
వందనాలమ్మ.